Audio Jungle.
ఈరోజు పద్దెనిమిది ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదున ప్రప్రథమంగా ఒక ఇండోర్ ఎయిర్ క్వాలిటీ కాన్ఫరెన్స్ హైదరాబాద్లో స్టార్ట్ అయింది. మన హిస్టరీలో ఇసియాక్ అనే ఒక organisation, International Society for Indoor Air Quality అనే సొసైటీ గత నలభై సంవత్సరాలుగా ఇండోర్ ఎయిర్ క్వాలిటీ అంటే మనం బిల్డింగ్స్ లోపల ఉండేటటువంటి గాలి ఏదైతే ఉందో దాని గురించి చాలా పరిశోధనలు జరపటం, అలాగే దీనికి సంబంధించినటువంటి బిల్డింగ్ నామ్స్ తయారు చేయటం చేస్తాం. ఈ నలభై సంవత్సరాల్లో ఈ ఆర్గనైజేషన్ నార్త్ అమెరికాలో అలాగే ఆస్ట్రేలియా, యూరోప్లో మాత్రమే వాళ్ళ కార్యకలాపాలు కొనసాగించడం జరిగింది. మొదటిసారిగా భారతదేశానికి ఈ ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ని Healthy Buildings twenty twenty five అనే పేరుతోటి భారతదేశానికి ఇవ్వటం జరిగింది. ఇది భారతదేశానికి అలాగే ఆసియా ఖండానికి, హైదరాబాద్కి ఇది ఒక వన్నె తెచ్చే విషయం. ఈ విధంగా మనకి ఈ ఆపర్చునిటీ రావటం అనేది మన దేశంలో ఉండేటటువంటి రీసెర్చ్ కార్యకలాపాలకి, అలాగే ఇండోర్ ఎయిర్ క్వాలిటీ గురించి నామ్స్ తయారు చేయటానికి ఇది ఎంతో ఉపయుక్తంగా ఉంటుంది అని మేము ఆశిస్తున్నాం. ఈరోజు ఈ కాన్ఫరెన్స్ కోసం ఇరవై ఆరు దేశాల నుంచి ప్రతినిధులు, అలాగే పదిహేను దేశాల నుంచి శాస్త్రవేత్తలు దీ వాళ్ళ యొక్క రీసెర్చ్ని ఇక్కడ పంచుకోవటానికి విచ్చేయడం జరిగింది. రమ డెలిగేట్లు Asia, Africa, North America, Europe, Australia ఈ ప్రాంతాలన్నింటి నుంచి కూడా ఈరోజు ఇక్కడ సమావేశమవుతారు. ఈ నాలుగు రోజులు పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటవ తారీఖు వరకు జరిగే ఈ సమావేశాల్లో, ఈ కాన్ఫరెన్స్లో ఈ ఇండోర్ ఎయిర్ క్వాలిటీ గురించి చాలా చర్చలు జరగబోతూ ఉన్నాయి. కొన్ని వైట్ పేపర్స్ కూడా రిలీజ్ చేయబోతా ఉన్నాయి.
ఇక మీ అందరికీ చెప్పాలనుకున్నటువంటి విషయం ఏంటంటే, ఈ గాలి యొక్క స్వచ్ఛత ఏదైతే ఉందో దీని గురించి మనకు కోవిడ్ తర్వాత బ్రహ్మాండంగా తెలియవచ్చు. ఏది మనకి ఇండోర్ ఎయిర్ క్వాలిటీ కనుక బాగోకపోతే అక్కడ జర్మ్స్ అంటే మైక్రో ఆర్గానిజమ్స్ ప్రబలేదానికి అవకాశం ఉంది. తద్వారా మనకి కోవిడ్ అలాగే మిగతా రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ ప్రబలటానికి చాలా అవకాశాలు ఉంటాయి. వీటన్నిటి గురించి అలాగే ఇప్పుడు మనకి గత ఇరవై సంవత్సరాలు కనుక తీసుకునేటట్టయితే భారతదేశంలో కూడా మిగతా ప్రపంచ దేశాలలాగే మన బిల్డింగ్స్ అన్నీ కూడా వర్టికల్గా అంటే పైకి పోతాం. మనం ఇంతకుముందు ఒక ఇరవై సంవత్సరాల క్రితం ఒక ఫ్లోర్ రెండు ఫ్లోర్లు ఉండేటటువంటి ఇల్లు ఈరోజు వంద అంతస్తులకు కూడా చేరుతాం. హైదరాబాద్లో కూడా మనకి యాభై అరవై అంతస్తుల భవనాలు అనేది రేరిటీ కాదు. ఇలా బిల్డ్ అవుతున్నటువంటి పరిస్థితులలో ఆ ఇండోర్ ఎయిర్ క్వాలిటీ అంటే మనకి దానిలో ఉండేటటువంటి గాలి శుభ్రత ఏదైతే ఉందో దాని గురించి మనం గట్టిగా ఆలోచించాల్సినటువంటి తరుణం ఆసన్నమైంది. ఈ ఇండోర్ ఎయిర్ క్వాలిటీ కనుక స్వచ్ఛత కనుక లేకపోతే గాలికి రకరకాల రోగాలు ప్రబలడానికి అవకాశం ఉంటుంది. ఇన్ఫెక్షన్స్ డిసీజ్ ఒకటే కాదు, కార్డియోవాస్కులర్ డిసీజెస్, మెంటల్ డిజార్డర్స్, అలాగే మెటబాలిక్ డిజార్డర్స్ ఇలాంటివన్నీ కూడా వచ్చేదానికి అవకాశం ఉంది. కాబట్టి దీని గురించి ఈ కాన్ఫరెన్స్లో ఈ రీసెర్చ్ని పంచుకోవడం ఒకటే కాకుండా ప్రపంచ దేశాలకి, మరి ముఖ్యంగా భారతదేశానికి, వర్ధమాన దేశాలకి ఈ కాన్ఫరెన్స్ ద్వారా, ఈ ప్లాట్ఫామ్ ద్వారా ఒక స్ట్రాంగ్ మెసేజ్ పంపించాలనేది మా కాన్ఫరెన్స్ ఆర్గనైజర్స్ యొక్క ఉద్దేశం. అలాగే ప్రపంచ దేశాల్లో ఏ దేశానికి ఏ దేశానికి నాలెడ్జ్ అవసరం ఉన్నా కానీ ఈ ప్లాట్ఫామ్ ద్వారా పంచుకోవటానికి మేము రెడీగా ఉన్నాము అని తెలియజెప్పడానికి కూడా మేము ఈ కాన్ఫరెన్స్ యొక్క వేదికను వినియోగ వినియోగించుకోదలుచుకున్నాం. కాబట్టి ప్రజలందరికీ చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ ఇండోర్ ఎయిర్ క్వాలిటీ అనేది చాలా రాబోయే కాలంలో చాలా ముఖ్యమైన అవసరం, ముఖ్యమైన ఆవశ్యకమైనటువంటి అవసరం. కాబట్టి మీరు ఫ్లాట్లు కొనుక్కునేటప్పుడు కానీ, లేకపోతే మీరు పనిచేసేటటువంటి వర్క్ స్పేసెస్లో కానీ, హాస్పిటల్స్లో కానీ దీని గురించి మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఒకవేళ మీరు కనుక డెసిషన్ మేకర్స్ కనుక అయ్యేటట్టయితే సలహాలు సూచనలు తీసుకొని, ఎక్స్పర్ట్స్ యొక్క సలహాలు సూచనలు తీసుకొని మీ బిల్డింగ్ ఎన్విరాన్మెంట్ని మార్చుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉందనేది మీ అందరికీ నేను ఇచ్చే పిలుపు. Thank you.